మహాభారతంలోని భీముడి కొడుకైన ఘటోత్కచుడి గురించి మనందరికీ తెలుసు. కాని ఘటోత్కచుడి కొడుకైన బర్బరీకుడి గురించి మీకు తెలుసా? అతనికి శివుని వరప్రసాదంగా 3 రకాల బాణాలు లభించాయి. వాటిలో మొదటి దానితో శత్రువులను ఎంచుకుని, రెండవ దానితో తను ఎవరినైతే కాపాడాలని అనుకుంటాడో ఎంచుకోవచ్చు. ఇక మూడో దానితో ఎంచుకున్న శత్రువులను ఒకేసారి చంపేయచ్చు. 18 రోజులు సాగిన Mahabharata యుద్ధం బర్బరీకుడు తలుచుకుంటే కొన్ని నిమిషాల్లోనే పూర్తయ్యేది. బర్బరీకుడి శక్తిని పరీక్షించటానికి కృష్ణుడు ఒక చెట్టుకున్న ఆకులను అన్నిటినీ కొట్టమని తన పాదం క్రింద ఒక ఆకును దాస్తే బాణం అన్నిటినీ కొట్టాక కృష్ణుడి పాదాల చుట్టూ తిరుగుతూ ఉందట. అంత గురితప్పని శక్తి ఉన్నా కాని అతనిని కృష్ణుడు యుద్ధంలో పాల్గొననివ్వలేదు. దానికి కారణం బర్బరీకుడి శపథమే. శపథం ప్రకారం యుద్ధంలో ఏ పక్షానైతే తక్కువ మంది ఉంటారో అటువైపే పోరాడతాడు. ఇద్దరివైపు సైన్యం నశిస్తుంది, కానీ దానివల్ల ధర్మం గెలవదు. ఇదంతా తెలిసిన కృష్ణుడు యుద్ధానికి ముందే బర్బరీకుడి తలను దానంగా అడుగుతాడు. బర్బరీకుడు ఏమీ ఆలోచించకుండా సరే అని యుద్ధాన్ని చూడాలని కోరతాడు. తన త్యాగానికి దాన గుణానికి ప్రతీకగా ఈ రోజుకి ఖాటు శ్యాంగా పూజలందుకుంటున్నాడు. ఈ వీడియోతో ఈరోజు మీరు కొత్త విషయం తెలుసుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకెన్నో కొత్త విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి.